అణ్వాయుధాలతో బ్లాక్మెయిల్ చేయాలనుకుంటే భారత్ బెదిరిపోయిందంటూ ఇటీవల ప్రపంచ దేశాలకి ప్రధాని మోదీ క్లియర్ మెసేజ్ ఇచ్చిన తర్వాత పాకిస్తాన్లో న్యూక్లియర్ లీక్ అంటూ వార్తలు వినపడుతున్నాయి. ఆ న్యూక్లియర్ లీక్కి భారత్ కారణం అంటూ వార్తలు వస్తున్నాయి. ఇరు దేశాలు ఈ వార్తల్ని ఖండిస్తున్న నేపథ్యంలో అసలు ఈ పొగ నిప్పు లేకుండా ఎలా వచ్చింది? అందులో ఏదైనా వాస్తవం ఉందా? ఓసారి చూద్దాం. భారత్, పాకిస్తాన్ రెండు దేశాల వద్ద న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి. కానీ వాటిని ప్రయోగించే విషయంలో భారత్పై ఉన్నన్ని ఆంక్షలు పాక్పై లేవు. కానీ యుద్ధంలో న్యూక్లియర్ వెపన్స్ని ప్రయోగించాలంటే దానికి చాలా పెద్ద తతంగమే జరగాలి. యుద్ధంలో గెలిచేందుకు అవకాశం లేదు. ఖచ్చితంగా పరాయి దేశం మనల్ని ఆక్రమించుకుంటుంది అన్నప్పుడే చివరిగా న్యూక్లియర్ వెపన్స్ని బయటకు తీస్తారు. వాటి నిల్వ, రవాణా, ప్రయోగం అన్నీ రిస్క్తో కూడుకున్నవే. అందుకే అణ్వాయుధాల విషయంలో ఏ దేశమైనా ఆచితూచి అడుగు ముందుకేస్తుంది. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పుకోవాలి. ఒక దేశం అణ్వాయుధాలని ఎక్కడ నిల్వ చేసింది అనే విషయం ఆ దేశ అత్యున్నత అధికార వర్గాలకి మినహా ఇంకెవ్వరికీ తెలియదు. ముఖ్యంగా శత్రు దేశాలకి ఆ సమాచారం లీక్ కాకుండా చూసుకుంటారు. ఒకవేళ లీక్ అయితే శత్రు దేశం తొలి మిసైల్ ఆ అణ్వాయుధాలపైనే పడుతుంది. అప్పుడు నిల్వ చేసినవి దేశానికే పెద్ద ప్రమాదం. అయితే ఇప్పుడు పాకిస్తాన్లో అణ్వాయుధాలను నిల్వ చేసిన Kirana Hills పై భారత్ మిస్సైల్తో దాడి చేసిందనే వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ దాడి వల్ల అణుధార్మిక పదార్థం లీక్ అయిందని, అది స్థానికులకి ప్రమాదమని, రేడియేషన్ వల్ల చుట్టుపక్కల వందల కిలోమీటర్ల మేర ప్రజలు ఇబ్బందులు పడే అవకాశం ఉందని కూడా కథనాలు వినపడుతున్నాయి. Kirana Hills చుట్టుపక్కల గ్రామాలన్నీ పాకిస్తాన్ ఖాళీ చేయిస్తుందంటూ కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఇందులో నిజం లేదని పాకిస్తాన్ అంటోంది. అటు భారత్ కూడా Kirana Hills పై తాము దాడి చేయలేదు అని స్పష్టం చేసింది. తమ టార్గెట్ కేవలం ఉగ్రవాద శిబిరాలని మాత్రమే భారతీయ అధికారులు పేర్కొంటున్నారు. అణ్వాయుధాలను ప్రయోగించడంతో పాటు పొరపాటున నిల్వ చేసిన అణుధార్మిక పదార్థం లీక్ అయినా దాని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అణ్వస్త్రం పడిన ప్రాంతం సర్వనాశనం అవుతుంది. చుట్టుపక్కల వందల కిలోమీటర్ల వరకు తీవ్ర ప్రభావం ఉంటుంది. గాలి, నీరు, నేల అన్నీ కలుషితం అవుతాయి. కొన్ని జనరేషన్లు తీవ్రంగా నష్టపోతాయి. రేడియేషన్ బారిన పడి క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులకు అక్కడి ప్రజలు బలవుతారు. హిరోషిమా, నాగసాకి విషయంలో ఇది రుజువైంది. అయితే అణు ఇంధనం లీక్ అవటం వల్ల కూడా దాదాపు ఇలాంటి ఫలితాలే ఉంటాయని అంటున్నారు. అందుకే ఈ అణు లీకు వార్తలు ఇప్పుడు సంచలనంగా మారాయి. అణ్వాయుధాల విషయాన్ని అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ మానిటర్ చేస్తుంది. ప్రస్తుతం పాకిస్తాన్లోని Kirana Hills అణుధార్మిక పదార్థం లీక్ అయిందనే విషయాన్ని అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ IAEA కూడా తోసిపుచ్చింది. Kirana Hills పై దాడి జరగలేదని, అణు లీక్కి ఛాన్సే లేదని IAEA స్పష్టం చేసింది.
ఇక్కడ మరో చిన్న కామెడీ కూడా జరిగింది. అసలు కిరాణా హిల్స్లో అణువాయుధ కేంద్రం ఉందని భారత్తో సహా ప్రపంచ దేశాల వద్ద సమాచారమే లేదు. కానీ ఈ వార్తలతో ఆ విషయమే లీక్ అయింది. పాకిస్తాన్లోని సర్గోదా జిల్లాలో ఉన్న అణు వార్ హెడ్ నిల్వల కేంద్రం Kirana Hills అనేది అన్ని దేశాలకు తెలిసిందే. భారత వైమానిక కార్యకలాపాల director general air marshal AK Bharati కూడా ఈ విషయంపై స్పందించారు. తాము కిరాణా హిల్స్పై దాడి చేయలేదని, అయితే కిరాణా కొండల్లో పాకిస్తాన్ తన అణువుధాయాల్ని నిల్వ చేసిందని చెప్పినందుకు ధన్యవాదాలు అని ఆయన చెప్పారు. Operation Sindoor లో ముందుగా భారత్ ఉగ్రవాద శిబిరాలపై మాత్రమే దాడి చేసింది. ఆ తర్వాత పాకిస్తాన్ భారత్లోని సైనిక శిబిరాల్ని టార్గెట్ చేయడంతో భారత్ కూడా పాక్ సైనిక స్థావరాల్ని లక్ష్యంగా చేసుకుంది. పాక్లోని 11 సైనిక స్థావరాలపై అటాక్ చేసేందుకు భారత్ సిద్ధమైంది. అందులో సర్గోదా కూడా ఉంది. అయితే అక్కడ అణ్వాయుధాలు ఉన్నట్లు తమకి సమాచారం లేదంటుంది భారత్. అణు లీక్ అనే వార్తల ద్వారానే కిరాణా హిల్స్లో అణ్వాయుధాలు ఉన్నాయని పాక్ తనకి తానే ప్రపంచానికి చెప్పినట్లయింది. కిరాణా హిల్స్పై అణు లీక్ వార్తలకి పక్కా ఆధారాలు కూడా ఉన్నట్లు సోషల్ మీడియాలో వీడియోలు అప్లోడ్ అయ్యాయి. కిరాణా కొండల చుట్టూ ఉన్న గ్రామాల్ని పాకిస్తాన్ సైన్యం ఖాళీ చేయిస్తున్నట్లు కూడా వీడియోలు సాక్ష్యాలుగా ఉన్నాయి. ఖాళీ ఇళ్లను కూడా ఆ వీడియోలో చూడొచ్చు. మరొకవైపు భారత్ ప్రయోగించిన 2 మిస్సైల్స్ కిరాణా హిల్స్ని ఢీకొన్నట్లు, అక్కడ వస్తున్న పొగను స్థానికులు మీడియాకి చూపిస్తున్నట్లుగా వీడియోలున్నాయి. కిరాణా అణు లీకుపై అనుమానాలు రేకెత్తించేలా మరికొన్ని సంఘటనలు జరిగాయని అంటున్నారు. అమెరికాకు చెందిన Beechcraft B-350 aerial measuring system విమానం Kirana Hills పై వెళ్తున్నట్లుగా ఫ్లైట్ ట్రాకింగ్ వెబ్సైట్లో సమాచారం ఉందని అంటున్నారు. ఈ విమానం సహజంగానే రేడియో ధార్మిక లీక్లని గుర్తించడానికి ఉపయోగిస్తారు. అణులీకు ప్రభావాన్ని అదుపు చేయటానికి బోరాన్ని ఉపయోగిస్తారు. ఈ ప్రమాదం వార్తల తర్వాత ఈజిప్టుకు చెందిన సైనిక రవాణా విమానం పెద్ద మొత్తంలో బోరాన్ని పాకిస్తాన్కి సరఫరా చేసిందని కూడా చెబుతున్నారు. ఈ వార్తలన్నీ పాక్లో అణులీకు జరిగిందనటానికి నిరసన అని అంటున్నారు. అయితే అణులీకు విషయాన్ని పాక్, భారత్ రెండు దేశాలు కూడా ధృవీకరించడం లేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.